మా పేరు గంగారెడ్డి, పెద్ద శంకరంపేట టౌన్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాము. ఈ అధ్యక్ష పదవి అధ్యక్ష పదవి కూడా ఇంచుమించు ఐదు సంవత్సరాల నుంచి అధ్యక్ష పదవిలో ఉన్నాం. అయితే ప్రభుత్వం చేపట్టిన ప్రతి కార్యక్రమం అన్నీ ప్రజలలో అందుబాటులో ఉండేటట్టు అన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు చేరుతున్నాయి. ప్రభుత్వము చేపట్టిన ప్రతి సంక్షేమ పథకాలన్నీ ఇంచుమించు ఆరు గ్యారంటీలలో ఏంటంటే ఫస్ట్ రెండు వందల యూనిట్ల వరకు ఖచ్చితంగా ఉచిత కరెంటు, తర్వాత గ్యాస్ సిలిండరు ఐదు వందలకే సిలిండరు, తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత మన ఏంది రైతులకు రెండు లక్షల వరకు రుణమాఫీ ఏకకాలంలో మా ప్రభుత్వం చెప్పినట్టుగా ఒకటేసారి రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఒకే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం జరిగింది. అట్లనే మళ్ళీ రైతు బంధు అని చెప్పేసి ఆరు ఆరు వేలు ఆరు వేలు ఆరు వేలు ఆరు వేలు ఎకరకి ఆరు వేలతో చొప్పున వేయడం జరిగింది. వారం రోజులలోనే మొత్తం టోటల్ అందరికీ వేసేసారు. ఇట్లా ఇట్లాంటి సంక్షేమ పథకాలు అన్నీ ఇంచుమించు బస్సు ఒకటి, మహిళలకు ఉచిత బస్సు, ఇలాంటి కార్యక్రమాలన్నీ ప్రజలకు మంచిగా చేరుతున్నాయి. వచ్చే వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లలో కూడా ఖచ్చితంగా కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఫామ్ చేసే అవకాశాలు ఉన్నాయి. ఇంకా ఇంకా జరిగే ముందు మా రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగానే ఉంది. మళ్ళీ ఏంటంటే ఇంకా కొన్ని గ్యారంటీలు దాంట్లో ఉన్నాయి కూడా, అవి కూడా ముందు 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 ఎందుకంటే అన్నీ ఒకేసారి చేయలేకపోతారు కాబట్టి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అన్నీ చేసే పనిలో ఉన్నారు. ఇప్పుడు గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో పది సంవత్సరాల నుంచి ఒక ఇల్లు కూడా ఇవ్వలేదు. అక్కడక్కడ కట్టించిరు, అవి కూలిపోయే పరిస్థితికి వచ్చినాయి. ఇస్తామన్నాయి మా బెనిఫిషియర్స్ ఎవరున్నారో వాళ్ళకి ఇవ్వలేక ఎవరెవరికి వాళ్ళ ఇష్ట ఇష్టారీతిగా వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఎక్కడెక్కడ కట్టినాయి అవి వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నారు. ఇప్పుడు మా ప్రభుత్వంలో ఏంటంటే అంతకుముందు గత టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన అప్పటి ఇండ్లు అలాగే ఇప్పుడు కూడా అదే అట్లా అట్లనే ఇప్పుడు కూడా ప్రభుత్వం మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చి అప్పుడు కట్టిన ఇండ్లే అట్లనే ఉన్నాయి. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎవరైతే దరిద్రానికి దిగువగా ఉన్న నిరుపేదలకు, ఇల్లు లేని వాళ్ళకు, కూడు లేని వాళ్ళకు, గూడు లేని వాళ్ళకు వాళ్ళకి ఇల్లు మా ప్రభుత్వం ఇచ్చి ఐదు అప్పుడు ఇంతకుముందు రెండు లక్షల వరకు ఇస్తుండే, ఇప్పుడు ఐదు లక్షలకు పెంచింది. ఐదు లక్షలకు పెంచి ఇప్పుడు ప్రతి బెనిఫిషియర్కు ఆల్రెడీ ఇప్పుడు బేస్మెంట్ అయ్యే వరకు అయింది, దానికి ఆల్రెడీ ఇచ్చిర్రు, అమౌంట్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఎటెట్లా ఏ స్థాయిలో అయితే ఉంటాయో ఆ స్థాయిని బట్టి అయితే అమౌంట్ ఇస్తున్నారు. గవర్న గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ తరఫు నుంచి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంది. ఇప్పుడు ప్రభు మా తెలంగాణ ఇచ్చిన సోనియమ్మ తెలంగాణని ఇచ్చింది. ఇచ్చినాక మిగులు బడ్జెట్తో మా తెలంగాణ ఇస్తే బీఆర్ఎస్ ప్రభుత్వము అప్పుల పాలు చేసి ఏడు ఏడు లక్షల కోట్ల అప్పు చేసి ఏం లేకుండా మా చేతులు ఏం లేకుండా పెట్టి పోయినా కానీ మా ప్రభుత్వము కిందనో మీదనో చేసుకుంటా అప్పులు అప్పులు కట్టుకుంటా వాళ్ళు చే వాళ్ళు చేసిన అప్పు మిత్తి కట్టుకుంటా వచ్చుకుంటా ఇప్పుడు ప్రభుత్వం మీద కింద మీద లాక్కుంటూ వస్తున్నాం మేము.
సార్ ఇప్పుడు మరి పబ్లిక్లో ఎలా ఉంది సార్ స్పందన? అంటే ప్రజల్లో నుంచి ఇప్పుడు మీ మన ఈ పార్టీ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల పట్ల ప్రజల్లో ఎలాంటి స్పందన ఉంది?
ప్రజలలో మంచి మంచి బాగానే ఉంది
మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి ఈ పరిస్థితుల్లో మరి ఎలాంటి ఫలితాలు ఉంటాయి
ఖచ్చితంగా. ఎందుకంటే ప్రతి విధంగా ప్రతి ఒక్క అన్ని ఏదైతే గ్యారంటీ పథకాలు ఏవైతే మా ప్రభుత్వం సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టిందో అన్ని పథకాలు ఇంచుమించు దిగువ స్థాయి పోతున్నాయి కాబట్టి ఆ కింది స్థాయి వాళ్ళు కూడా అందరూ ప్రభుత్వం వైపు మొగ్గు చూపుతున్నారు. ప్రభుత్వానికి యాంటీగా ఎవరు లేరు. ప్రభుత్వాన్ని ఖచ్చితంగా ఏర్పాటు చేసే అవకాశం స్థానిక సంస్థల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా విజయం విజయం మోగుతుంది. ఇప్పుడు రెండు ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయింది. అయితే ఇంకా ఈ పరిపాలన మంచి చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు మంచి చేస్తున్నాం కాబట్టి ఇంకా మూడు సంవత్సరాలు ఉంటుంది. తర్వాత పది సంవత్సరాల కాలం కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది మా రేవంత్ రెడ్డి నాయకత్వంలో. అక్కడ సెంట్రల్ అనేమో రాహుల్ గాంధీ నాయకత్వంలో సెంట్రల్ గవర్నమెంటు ఫామ్ అవుతుంది. ఇక్కడ ఇక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది, అక్కడ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటుంది. ఖచ్చితంగా ప్రజలు నమ్మకం ఉందన్నమాట, నమ్మకము విశ్వాసం పార్టీ మీద ఉంది.
సార్? చెప్పండి.
మా పేరు సత్యం కమలాపూర్, కాంగ్రెస్ కార్యకర్తను. ఇప్పుడు మిగులు ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కేంద్రంలో బీజేపీ ఉంది. ఇప్పుడు ఎందుకంటే ఇయ్యవలసిన బడ్జెట్ ఇస్తలేడు మోడీ, ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా ఇక్కడ. అందుకే ఇప్పుడు యూరియానే చూడు, యూరియా కొరత పెట్టి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇస్తలేడు, యూరియా కాంగ్రెస్ వచ్చేపటికి నస్తలేదని లొల్లి పెడతారు ఆడాడ. అది లొల్లి పెట్టేది ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళే. బీజేపీ వాళ్ళు చెప్తారు, బీఆర్ఎస్ వాళ్ళు లొల్లి పెడతారు. అది ఇంతకుముందు ఇచ్చినట్టు యూరియా ఇస్తే ఎందుకు ఎందుకు కొరత అవుతుంది? ఏదో లొల్లి పెట్టుడు, బురద ఏమో బురద జల్లుడు ఎక్కడికి వెళ్ళేది? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, రాకొచ్చింది. యూరియా ఇచ్చే యూరియా మాకు మన తెలంగాణకి ఎంత ఉన్నదో అంత ఇస్తే అయిపోతుంది కదా. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఇక్కడ ఉంది, కేంద్రంలో బీజేపీ ఉంది కాబట్టి కావాల్సే అది యూరియా కొరత ఏర్పడింది ఇప్పుడు.
Okay, thank you.
Sir నమస్కారం, నా పేరు రామదాసు, శంకరంపేట కాంగ్రెస్ కార్యకర్తను ఫస్ట్ నుంచి కూడా, ఒక పదేళ్ళ నుంచి కూడా. అయితే ఇక్కడ ఇంతకుముందు మన బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు మన ఈ ప్రభుత్వము మా నా ప్రభుత్వం వచ్చి నుంచి అరవై వేల ఉద్యోగాలు వచ్చినాయి. ఏవేవి అంటే ఇప్పుడు హోమ్ గార్డ్స్ కానీ, కానిస్టేబుల్ కానీ, మన టీచర్స్ టీచర్స్ కానీ, మళ్ళా వాలంటీర్ కానీ అన్నీ మంచిగా ఇప్పుడు ఇద్దామన్నాయి.
టీచర్
అరవై అన్న తడ ఎనభై ఇచ్చిండ్రు ఇచ్చిర్రు. కానీ ఇప్పుడు ఏంటంటే ఈ యూరియా అది ఇయ్యలేరు, ఇది ఇయ్యలేరు అంటే ఇప్పుడు మీద నుంచి ఇస్తేనే కదా ఇక్కడ కింద ఇచ్చేది, లేకపోతే ఏం చేస్తారు అది. కాకపోతే ఏంటంటే ఇది ఏదో ఏదో మసిపూసి మారగా చేసినట్లనే ఉంది సార్ ఇక్కడ. కానీ కాకపోతే ప్రజల్లో చైతన్యం అయితే ఇప్పటికైతే మంచిగానే ఉంది, ఉత్సాహం బాగుంది. ఇంకోటి ఈ పార్టీ వచ్చి నుంచి ఆ పార్టీ వాళ్ళు అని ఈ పార్టీ వాళ్ళు అని ఏ సపోర్ట్ అనేది లేదు. మా విలేజ్లో అయితే ప్రతి ఒక్కరు కూడా స్పందిస్తున్నారు. మళ్ళీగా వాళ్ళకు ఇల్లు అప్పుడు ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు పదేళ్ళు చేసింది అది ఆ గవర్నమెంట్ బీఆర్ఎస్గా. ఆయనకి ఇవ్వద్దు, ఆయన కాంగ్రెస్ మనిషి ఈ మనిషి. ఇప్పుడు మా దాంట్లో అట్లా లేదు. బీఆర్ఎస్ వాళ్ళకి ఇచ్చిర్రు, మన బీజేపీ వాళ్ళకి ఇచ్చిర్రు, కాంగ్రెస్ అట్లా ఈక్వల్గా చూసుకుంటాం ఇక్కడ మా దగ్గర. Thank you sir.
నమస్తే, నా పేరు భీమ్లా నాయక్, కమలాపూర్ కాంగ్రెస్ కార్యకర్తని.
పవన్ కళ్యాణ్.
అయితే గత ప్రభుత్వాల కంటే చాలా మంచిదనే అనుకుంటున్నాను. గతంలో కాంగ్రెస్ పాలన ఒక రకంగా ఉండేది. ఎందుకంటే అంత మంచిగా ఉన్నా అది ఎక్కడికి ఏమైందో, ఎవరి చేతిలో ఏమైందో తెలియదు. సరే, చెప్పి చెప్పినట్టుగా ముగించారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వము ఇక నడుస్తున్న కాలం లోపల ఇప్పటికైతే ఒకే విడత లోపల రైతు రుణమాఫీ చేయడము అది గర్వించదగ్గ పాయింటే. ఇంతకుముందు ఏదో ఇస్తున్నామని చెప్పేసి విడతల వారీగా నానా తంటోపతంటాలు పడ్డారు. అది ఎట్లా ఇస్తున్నాము, ఇప్పుడు ఈ విడత ఆ విడత ఈ విడత అనుకుంటా ఎవరికి వచ్చిందో ఎవరికి రాలేదో తెలియకుండా పోయింది. అది కొంత. ఇంకోటి, ఈ మన రైతులకు కొంత యూరియా, ఇప్పుడు యూరియా గురించి చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఎలా ఇబ్బంది పడుతున్నారంటే అది పైనుంచి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు కాబట్టి అవి రాలేక సమయానికి ఇక్కడ ఏదో విధంగా దాన్ని దాన్ని సైడ్ తొలగించాలనే ఉద్దేశం చేత ఇది చేస్తున్నారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన అయితే చాలా బెటర్గా ఉంది, చాలా మంచిగా ఉంది. ప్రతి ఒక్కళ్ళ గ్రౌండ్ లెవెల్లో కూడా చాలా మంచి పేరు తెచ్చుకుంటుంది.
ఆరు హామీలు అన్నారు కాబట్టి ఆరు హామీల లోపల కొన్ని హామీలు అవుతున్నాయి. ఇప్పుడు ఇందిరమ్మ హౌజెస్లు కూడా అవుతున్నాయి. ఐదు లక్షలు అన్నారు, ఇప్పుడు గతంలో రెండు లక్షలు అన్నారు, ఇప్పుడు ఐదు లక్షలకు పెంచి అదే పాత లెక్కల కాడికి చూస్తుంటే ఇంతకుముందు ఇందిరమ్మ హౌజెస్ అని ఉంటుండే ఇన్నాం, కానీ దాన్ని మళ్ళా సార్ తేవడము అది చాలా గర్వకారణం. ఎందుకంటే ఐదు లక్షలు ఇస్తున్నారంటే ఐదు లక్షల లోపల ఖచ్చితంగా కనీసం మనం ఉండేటట్టు ఇల్లు అయితే కట్టుకోవడానికి చాలాసేపు ఉంది. విలేజ్లలో కూడా చాలా మంచి పేరుంది. ఇప్పుడు ఇదే టాపిక్ ఇప్పుడు పబ్లిక్లో కూడా చాలా తెలియని పబ్లిక్లో కూడా జనాల్లో కూడా పాతుకుపోయింది. కాబట్టి మళ్ళా వచ్చే ఐదు సంవత్సరాలు ఈ ఈ మూడు సంవత్సరాలు మళ్ళీ గత ఐదు సంవత్సరాలు కూడా కొనసాగించే లెక్కలైతే బొమ్మాటిగా కనిపిస్తున్నాయి. Thank you sir.
Sir చెప్పండి.
ప్రభుత్వంలో సంక్షేమ పథకాలన్నీ సాఫీగా సాగుతున్నాయి కాబట్టి ప్రజాపాలన అని చెప్పేసి మన ప్రభుత్వానికి ఒక పేరు ప్రజాపాలన అనేది చేసి ప్రజాపాలనలో అన్నీ సాఫీగానే జరుగుతున్నాయి. ఏంటంటే ఒకరి మీద ఒకరి విద్వేషాలు లేకుండా సాఫీగానే అందరు చేతి నిండా పని దొరకడము, ఎవరు వారు పని చేసుకొని బతకడము, అన్ని రకాల చేతి వృత్తుల వారికి కూడా అన్ని రకాలుగా ఇప్పుడు ఇందిరమ్మ పథకం, ఇందిరమ్మ ఇల్లు వచ్చిన నుంచి అందరికి ఇంచుమించు ప్రతి ఒక్కరికి పని దొరుకుతున్నది. అందరు పని చేసుకుంటారు. ఎవరెవరు ఒకరు ఒకరిని అది కాకుండా ఒకరిని ఒకరు విమర్శించుకోకుండా అందరూ మంచిగానే బతుకుతున్నారు, మంచిగానే ఉంటున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇంచుమించు అంతా సేఫే ఉన్నది ఇప్పుడైతే ప్రజెంట్కి అయితే. ఒకప్పుడు మారుమూల ప్రాంతాలలో గంజాయి సాగు చేసి గంజాయి అమ్ముకునే పరిస్థితి అమ్ముకుంటుండ్రు మొన్నటి వరకు కూడా. అయితే మన ప్రభుత్వం వచ్చిన తర్వాత గంజాయి గంజాయి మీద ఉక్కుపాదం మోపి ఎక్కడ కూడా పండించకుండా మన లా అండ్ ఆర్డరు, తర్వాత దానికి సంబంధించిన శాఖాపరంగా అన్ని రకాలుగా ఏంటంటే ఎక్కడ పోయినా పల్లెటూరులో కానీ అక్కడ కానీ సిటీలో కానీ, తర్వాత డ్రగ్స్ డ్రగ్స్ మాఫియా, పిల్లలందరూ హాస్టల్లో అక్కడ ఇక్కడ ఉండి డ్రగ్స్ తీసుకోవడం వల్ల ఎన్నో అనర్థాలు ఎదుర్కొంటారని చెప్పి దాని మీద అయితే మరీ ఎక్కువ ఫోకస్ ప్రభుత్వం ఎక్కువ ఫోకస్ చేసి కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసి దాన్ని రూపుమాపే ప్రయత్నం చేస్తున్నది. దానికి మేము అందరం యాక్సెప్ట్ చెప్తున్నాము. తర్వాత ఇప్పుడైతే ప్రస్తుతానికైతే ప్రభుత్వం అయితే మంచిగానే మంచిగానే ఉంది. ఇక దానికి ముందు ముందు ఇక అన్నీ, ఎందుకంటే సాధక బాధకాలకే బయటకు వస్తుంది మా ప్రభుత్వం. ఎందుకంటే గతంలో కొన్ని కోట్ల రూపాయలు అప్పు చేసిపోయాడు. ఆ అప్పును పూడ్చుకుంటూ రావడానికి చాలా టైం పడుతుంది. కాకపోతే ఇక అది అన్ని ప్రధా ప్రతి ప్రవేశ ప్రవేశపెట్టిన పథకాలు అయితే ప్రజల చెంతకు చేరుతున్నాయి.